నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాం, యూట్యూబ్ విషయాలు. ఇక అందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నిన్న పూజలు చేసుకున్నాం కదా. మనకి సంతోషంగా ఆరోగ్యంగా అన్ని విధాలుగా మన మనసుకి నచ్చినట్లుగా ఉంటే ప్రతిరోజు దీపావళి. ఆ పండగ రోజే దీపావళి చేసుకోవాలని లేదు, ప్రతిరోజు మనం సంతోషంగా ఉండాలి అంటే ఈర్ష్య ద్వేషాలు లేకుండా ఉండాలి. అందరూ దీపావళి బాగా చేసుకున్నారని అనుకుంటూ ఈరోజు ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాం. ఒక గ్రామంలో శివయ్య అనే ఒక మోతుబర్రి రైతు ఉండేవాడు. అతను చిన్నప్పటి నుంచి కూడాను బాగా కష్టజీవి, బాగా కష్టపడ్డాడు. భార్యని పిల్లల్ని బాగా చూసుకున్నాడు. పిల్లలకి మంచి చదువులు చెప్పించి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసేసి వాళ్ళు టౌన్లో స్థిరపడిపోయారు. ఇక ఆయన ఆ ఊరు వదలకుండా భార్య భర్త ఇద్దరు అక్కడే ఉండి ఒక పెద్ద ఇల్లు, అంటే ఒక మంచి ఇల్లు అందంగా కట్టుకున్నాడు ఆ ఇల్లు. ఇక ఊళ్ళో అందరికీ ఆ ఇంటి మీదే ధ్యాస, ఆయన ఇల్లు చాలా బాగా ఉంది అని. ఇక అక్కడ ఈ వడ్డీ వ్యాపారి ఒక ఆయన వరదయ్య అని ఉండేవాడు. ఆ వరదయ్యకి ఆ ఇంటి మీదే చూపు. ఈయన ఎప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళిపోతాడా అంటే వృద్ధాప్యంలో పిల్లల దగ్గరికి వెళ్ళిపోతారు కదా, ఎప్పుడు వెళ్ళిపోతాడా, ఈ ఇల్లు మనం ఎప్పుడు కొనుక్కుందామా అని ఆయనకి ఆశగా ఉంటుంది. అలాంటి సమయంలో భార్య ఎప్పుడు ఎక్కడికన్నా యాత్రలు పోవాలన్నా ఎక్కడికన్నా వెళ్ళాలంటే భర్తను అడిగితే ఆయన ఇల్లు వదిలిపెట్టి నేను రాలేను అంటుంటాడు. అంటే ఆ ఇంటి మీద ఆయనకి అంత మమకారం అనమాట. ఇక ఆ మొక్కలు నీళ్ళు ఎవరు పోస్తారు, మొక్కల్ని ఎవరు చూసుకుంటారు, లేకపోతే ఎవరైనా ఇంట్లోకి వచ్చి ఏదన్నా చేస్తారేమో, అండ్ ఆ ఇల్లుని గలీజ్ చేస్తారేమో, ఇలాంటివన్నీ మనసులో పెట్టుకొని ఎక్కడికి వాడు ఇల్లే కానీ పెట్టుకొని ఉంటాడు. ఈమెకేమంటే బయటకు వెళ్ళాలి, యాత్రలు చూడాలి, దేవస్థానాలు చూడాలి, ఇవన్నీ ఉంటుందన్నమాట. ఆ ఊర్లో కాశీకి పోవాలని కొంతమంది ప్రయాణం అవుతారు. అప్పుడు ఏమని కూడా అడుగుతారు శివయ్య భార్యని. శివయ్యని అడుగుతుంది, ఏమండి అందరూ పోతున్నారు కాశీయాత్రకి, మనం కూడా పోదాము అని అడుగుతుంది. అప్పుడు ఆయన అంటాడు, కాశీయాత్ర అంటే ఎన్ని రోజులు అనుకున్నావు, ఆరు నెలలు పట్టుద్ది మనం పోయి వచ్చేటప్పటికి, అప్పుడు దాకా ఇల్లు ఏమవ్వాలని అని ఆయన అంటాడు. ఆమె ఎప్పుడు ఇల్లు ఇల్లు అని ఇల్లునే పట్టుకొని ఉంటావా, యాత్ర లేదు, దేవుళ్ళు లేదు, ఎక్కడికన్నా బయటకు పోవడానికి లేదు, ఆ ఇంట్లో ఆ చెట్లు ఎటు పోతాయో ఇవి ఎటు పోతాయో అన్న ధ్యాస తప్పితే బయటికి తీసుకుపోవాలని లేదు అని నసుక్కుంటూ ఉంటుంది. ఇక ఈమె బాధ పడలేక ఆయన ఏం చేయాలి, ఇంటికి కాపలా ఎవరిని పెట్టాలి, మనం ఇన్ని రోజులు బయటకు పోతే ఇల్లు ఏమైపోద్ది అని అంటుంటే ఈమె అంటుంది, ఏమి మా తమ్ముడు ఉన్నాడు కదా, లేకపోతే మీ మేనల్లుడు ఉన్నాడు కదా, వాళ్ళిద్దరు ఎవరో ఒకరు ఇల్లు చూసుకుంటారు కదా, ఈ ఆరు నెలలు మనం పోయి చూసొద్దాము అంటాడు.
మన బంధువులకు నేను ఇల్లు ఇవ్వను, మన బంధువుల్ని అసలు నమ్మడానికే లేదు, నేను మీ తమ్ముడు కాదు, మా మేనల్లుడు కాదు, ఎవరి చేతికి నేను ఇల్లు అప్పగించను అని చెప్తాడు. ఆ తర్వాత ఇంకా ఏమి సరే ఇంక ఈ మొండిగా ఉన్నాడు భర్త అని ఏమనుకుంటుంది. ఇక శివయ్య వరదయ్య దగ్గరికి వెళ్ళి తన ఇల్లు తాకట్టు పెట్టుకుని రెండు వేలు ఇవ్వమంటాడు యాత్రలు పోవాలని. ఆ ఇంటి మీద కన్నుంది కదా వరదయ్యకి, ఆయన ఏమంటాడంటే మీరు యాత్రలకి రెండు వేలతో ఏం పోతారు, ఆరు నెలల ప్రయాణం రెండు వేలు మీకు ఎట్ట సరిపోద్ది, మీరు ఇల్లు ఎట్టా పెద్దదే కదా, ఐదు వేలు తీసుకోండి, నేను రూపాయి వడ్డీకే ఇస్తాను డబ్బుల్ని, ఐదు వేలు తీసుకోండి అంటాడు. సరే ఆయన ఓకే అని ఒప్పుకుంటాడు, ఐదు వేలు తీసుకుంటాడు రూపాయి వడ్డీకి. ఈ శివయ్య తెలివిగా ఏం చేస్తాడంటే తన మేనల్లుడి దగ్గరికి పోయి, ఎప్పటి నుంచో పొలం కొనుక్కోవాలనుకుంటున్నావు కదరా, ఏమనుకున్నావు అని అడుగుతాడు. అప్పుడు మేనల్లుడు అంటాడు, వరదయ్య దగ్గర వడ్డీకి డబ్బులు అడిగాను ఐదు వేలు, ఆయన రెండు రూపాయలు వడ్డీ అయితేనే ఇస్తాను నేను అంటున్నాడు, నేను అంత వడ్డీ ఎక్కడ కట్టేది, అందుకని నేను మానుకున్నాను, లేకపోతే నా పక్క పొలంలోని పొలం అమ్ముతున్నారు, నా పొలంలో కలుపుకోవాలనుకుంటే ఐదు వేలు కావాల్సి వస్తే పోయాను, ఆయన రెండు రూపాయలు వడ్డీ అనేసరికి నేను కట్టలేనని వచ్చేసాను అంటే, అయితే నా దగ్గర ఐదు వేలు ఉన్నాయిరా నీకు ఇస్తాను, రూపాయి వడ్డీ నాకు ఇచ్చేయి అని అంటాడు అనమాట. ఇక మేనల్లుడికి ఐదు వేలు ఇచ్చేసి కాశీ ప్రయాణం వీళ్ళు భార్యాభర్త వెళ్తారు. ఇక ఇల్లుని వరదయ్యకి తాకట్టు పెట్టాడు కదా, అందుకని ఆయన ఆధీనంలో ఉంటుంది ఇల్లు. ఆ తర్వాత వీళ్ళు ఆరు నెలల తర్వాత తిరిగి వస్తారు. కాశీయాత్ర ముగించుకొని తిరిగి వచ్చిన తర్వాత భార్య అంటది, ఇదేంది కాపురం చేసే ఇల్లులాగా ఉంది, ఎంత బాగుంది, చక్కగా ఉంది, మొక్కలన్నీ పచ్చగా ఉన్నాయి, కాస్త కూడా దుమ్ము లేదు, అంత బాగుంది. అప్పుడు భార్యతో శివయ్య ఏం చెప్తాడంటే, నేను మనవాళ్ళని బంధువుల్ని నమ్మను, ఒకవేళ వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళు మళ్ళా తిరిగి మనల్ని ఇల్లు వదిలిపోతారో లేదో నాకు నమ్మకం లేక నేను వరదయ్య దగ్గర తాకట్టు పెట్టాను ఇల్లుని ఐదు వేలకి రూపాయి వడ్డీకి అని జరిగిందంతా చెప్తాడు. ఆ మేనల్లుడి దగ్గర ఐదు వేలు తీసుకుని ఆ వరదయ్యకి ఇచ్చేస్తాడు. వరదయ్యకి ఇచ్చేసి తన ఇల్లు తను విడిపించుకుంటాడు. ఈ భర్త చేసిన పనికి ఆశ్చర్యపోద్ది ఆ భార్య, ఎంత తెలివి ఉంది ఈయనకి అని అనుకుంటుంది. అంటే ఎవరైనా కూడాను మనం ఏ పని చేసినా కూడాను మనకు నష్టం రాకూడదు, ఎవరు మనల్ని దోచుకోకూడదు అని తెలివి ఉండాలి చెప్తున్నాను నేను. అంటే ఇట్లాగే మోసపోయి చెప్తాను కదా నేను, మాటి మాటికి మా వాళ్ళని లాక్కొని రావాలనుకోవడం లేదు, అయినా కూడా నేను ఒక రకంగా కనెక్ట్ అయిపోతుంటాను. అంటే ఇప్పుడు ఎవరో చేతిలో ఇల్లు పెట్టినందుకే కదా ఇప్పుడు ఇది మాదే అని చెప్పి తీసేసుకుంది మాడబిడ్డ.
అట్లాగా ఈ కథ నాకు కనెక్ట్ అయింది కాబట్టి ఈ కథని మీకు చెప్తున్నాను. అట్లాగే ఆయన తెలివి గురించి కూడాను, ప్రతి ఒక్కరు కూడాను ఏదో ఒక రకంగా తెలివిగా ఉండాలి. నమ్మి ఎవ్వరికీ ఇవ్వడానికి లేదు ఈ మధ్యకాలంలో. డబ్బులు కానీ ఇల్లు కానీ ఏదైనా సరే నమ్మి ఇవ్వడానికి లేదు. ఇవ్వాలనుకున్నప్పుడు ధర్మంగా ఇచ్చేయడమే మంచిది అని నా ఉద్దేశం. మీరేమంటారో నాకు కామెంట్ పెట్టండి. మనం ఇప్పట్లో అప్పుగా ఇవ్వడం కానీ ఏది జరగకూడదు. ఇస్తే గిస్తే శక్తి ఉన్నంత వరకు వాళ్ళకి ఇచ్చేసి చేతులు దులుపుకోవడం మంచిది అన్న ఉద్దేశంతో నేను ఈరోజు ఈ స్టోరీ చెప్పాను. దానికి తోడు తెలివి కూడా ఉండాలి. మనం ఏ పని చేసినా కూడా తెలివి ఉండాలి. ఇతను నష్టపోలేదు, తన దగ్గర ఉన్న డబ్బులతోనే యాత్రలు చూసుకొని వచ్చాడు. ఇటు మేనల్లుడికి పొలం దక్కింది, తన ఇల్లుకి కాపలాగా వరదయ్య ఉన్నాడు. ఇవన్నీ కూడా ఆలోచించుకొని తెలివిగా చేశాడు. ఇట్లాగా ప్రతి ఒక్కరు కూడా తెలివిగా ఉంటే ఎవరి సొమ్ముని వాళ్ళు జాగ్రత్త చేసుకోవచ్చు అన్న విధానంతో ఈ కథ చెప్పాను. ఈ చిన్న కథ అయినా కానీ ఎంతో నీతి ఉంది కాబట్టి నాకు బాగా నచ్చిందని మీకు చెప్పాను. మీకు కూడా నచ్చిందో లేదో నాకు కామెంట్ పెట్టండి. ఇక వీడియోస్ గురించి అంటే యూట్యూబ్ గురించి రీల్సే పెట్టుకుంటున్నారు అంటే రీల్స్ పెట్టినంత కాలం మనకి వీడియోస్కి రీచ్ రాదు, అంటే వాచ్ అవర్ రాదు. కాబట్టి ఒక థౌజండ్ అయిపోయిన తర్వాత వీడియోస్ పెట్టుకొని మానిటైజేషన్ అయిపోయిన తర్వాత హండ్రెడ్ డాలర్స్ కోసం ప్రయత్నించండి. హండ్రెడ్ అయిపోయిన తర్వాత మనకి చేతికి డబ్బులు వస్తాయి. కాబట్టి నేను చేసిన పొరపాటు మీరు చెయ్యొద్దని మీకు చెప్తున్నాను నేను. అంటే నాకైతే సిక్స్ మంత్స్లోనే ఫోర్ థౌజండ్ వచ్చింది. అంటే నేను రీల్సే పెట్టుకున్నాను ఫస్ట్లో, దానివల్ల సబ్స్క్రైబర్స్ వచ్చారు. అంటే రిటర్న్ పోయేవాళ్ళు ఇప్పుడైతే అడుక్కుంటున్నారు కదా, అడిగి తీసుకొని మళ్ళీ తీసేసుకుంటున్నారు. అప్పుడు అట్లా కాదు, జెన్యున్గా ఎవరో దాన్ని పోయేవాళ్ళు చూస్తారు, మంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మన సబ్స్క్రైబర్స్ వాళ్ళు మళ్ళీ వెతుక్కొని వచ్చి మనది తీసేసేయరు కదా. కాబట్టి అట్లాగే ఉన్నాయి అవి మాత్రం మధ్యలో వచ్చిన మటుకు మధ్యలోనే వెళ్ళిపోతున్నాయి, ఎవరు తీసుకుంటున్నారు. కాబట్టి నేను వన్ కే వచ్చిన తర్వాత వాచ్ అవర్ చూసుకొని ఫోర్ థౌజండ్ అవర్స్ కనుక తీసేసుకుంటే మీరు మానిటైజేషన్ అయిపోద్ది. ఆల్రెడీ అందరికి మానిటైజేషన్ టెన్ డాలర్స్కి అయిపోయింది. నేను ఆ టెన్ డాలర్స్కి చేసుకోకుండా చాలా రోజులు వెయిట్ చేశాను కాబట్టి నాకు అమౌంట్ తక్కువ పడింది. టెన్ డాలర్స్ మీకు కనుక మానిటైజేషన్ అయిపోతే అమౌంట్ ఎక్కువ పడద్దంట. నాకు తెలియదు ఈ విషయం, ఫిఫ్టీ డాలర్స్ అయ్యేదాకా తెలియదు ఈ విషయం. కాబట్టి నేను ఎవరు చెప్పేవాళ్ళు లేరు, తెలుసుకునేదానికి లేక నాకు ఇట్లాగే అయ్యింది. కాబట్టి మీరందరూ కూడా ఈ పొరపాటు చేయకుండా ముందు మానిటైజేషన్ పూర్తి చేసుకోండి.
One K four thousand hours watch hour ఇది అయిపోయిన తర్వాత రీల్స్ తగ్గించేసి కావాలంటే చిన్న చిన్న వీడియోలు పెట్టుకుంటూ వాచ్ అవర్ పెంచుకోండి. అప్పుడు తొందరగా హండ్రెడ్ డాలర్స్ అయిపోద్ది, తర్వాత చేతికి వస్తాయి. ఎవరో వాళ్ళందరినీ వీడియోలు చూస్తున్నారు, మనం ఏం చూడడం లేదు, మనం ఎంత క్వాలిటీగా ఉన్నాయి, ఎంత మంచి మాటలు చెప్పుకుంటున్నాము, ఏదో బంగారు గురించి చూపిస్తారు, బట్టలు చూపిస్తారు, అవి చూపిస్తారు, ఇవి చూపిస్తారు, వాటికి మురిసిపోతున్నారు జనాలు. అంటే వాళ్ళ లక్ అది. నేను చెప్తున్నా, నిన్నే చెప్పాను కదా, మనకి గుమ్మడికాయ అంత టాలెంట్ ఉన్నా ఆవగింజ అంత లక్ ఉండాలి కదా, అది కూడా ఉండాలి. కాబట్టి మనం మహాసముద్రంలో నీటి బొట్టులాగా ఉన్నాం ప్రస్తుతానికి. ఏదో ఒకరోజు మనకి మంచి జరగద్ది అని ఆశిస్తూ నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను. పావని గారు కూడా సిక్స్టీ కే దాకా ఉంది, ఆమె కూడాను రీల్స్ ఎక్కువ పెడుతుంటారు, వీడియోస్ ఎప్పుడో వారానికో అట్లా పెడుతుంటారు. కాబట్టి ఆమె కూడాను వీడియోస్ పెడితే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ సబ్స్క్రైబర్స్ ఎక్కువైపోయి మానిటైజేషన్ అయిపోయి ఇక చేతికి డబ్బులు వస్తాయి అనే సమయంలో వాళ్ళల్లో ఏదో పొరపాటు పట్టుకుంటున్నారు యూట్యూబ్ వాళ్ళు. ఎందుకంటే డబ్బులు వచ్చే వాళ్ళనే కదా ఆపేయాలి, మనలాంటి వాళ్ళని ఆపడానికి వాళ్ళకి ఏం మిగులుతుంది? కాబట్టి మనం ఇంకా జాగ్రత్త పడాలి. మన మానిటైజేషన్ అయిపోయింది, ఇక మనకు డబ్బులు వస్తాయి అనుకున్నప్పుడే మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక భాగ్యవతి గారు కూడాను స్ట్రైక్ ఏదో పడింది అన్నారు వాయిస్లో, దానికి పడి ఉండదండి. మీరు ఏదన్నా డిస్టర్బెన్స్గా ఉన్నా అలాంటప్పుడు ఏఐకి అంటే అర్థం కాదు కదా, మనుషులు కాదు కదా, మెషిన్లు కదా చేసేది, అందువల్ల ఉండొచ్చు. ఒక స్ట్రైక్ పడితే తర్వాత ఇన్ని రోజులు అని ఉంటుంది, ఆ తర్వాత పోద్ది. ఇక వీడియో యూజ్ చేసుకున్న వాళ్ళ పేరు యూజ్ చేసుకున్న మనకు స్ట్రైక్ వేస్తారు. ఒక వీడియో తీసేసాక మనకి వ్యూస్ కూడా తగ్గిపోతాయి మళ్ళా. అందుకని ఇవన్నీ లేకుండా మన వీడియోల్ని మనమే చేసుకోవాలి అని చెప్తున్నాను. అట్లాగే చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, గరికపాటి నరసింహారావు గారు కానీ, పెద్ద పెద్ద వాళ్ళవి మనం ఉపయోగించుకున్న రీల్స్లో వీడియోస్లో అయితే పెట్టొద్దు, వాళ్ళు స్ట్రైక్ అయ్యరు. కాకపోతే ఈ చిన్న చిన్న వాళ్ళు ఉంటారు, జలస్తో ఉన్నారు కదా ఇప్పుడు యూట్యూబర్సే ఒకరినొకరు, వాళ్ళల్లోనే దేవుడి విషయాలు చెప్పుకునే వాళ్ళే మరీ ఎక్కువగా వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు నిందలేసుకొని తిట్టుకుంటున్నారు. కాబట్టి మనము అట్లాంటి వాళ్ళని ఉపయోగించుకోకుండా ఎవరో ధర్మాత్ములు ఉంటారు కదా మంచి మంచి వాళ్ళని ఉపయోగించుకొని మనం రీల్స్ చేసుకోండి. వీడియోస్లో మాత్రం ఒక్క మ్యూజిక్ కూడా పెట్టద్దు, అంతే. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. ఎందుకంటే ఈరోజు నాలుగు సార్లు ట్రై చేశాను వీడియో ముందు కూర్చోవడం, క్రాకర్స్ కాల్చడం, ఆ సౌండ్స్కి అంటే పెద్దగా సౌండ్ రావడం ఇలాంటివన్నీ వస్తున్నాయి. ఇక మొన్న ఎవరు యూట్యూబరు అంటే మన సబ్స్క్రైబరే అడిగారనమాట, అమ్మ మీరు మైక్ పెట్టుకోలేదా, రీసౌండ్ వస్తుంది అన్నారు. ఆ రోజు ఇంట్లో ఎవ్వరు లేరు, టీవీ మా అంటే ఎప్పుడు రెండు టీవీలు, ఫ్యాన్లు, ఇంట్లో పిల్లలు పనులు చేసుకోవడాలు, ఈ సౌండ్స్ ఉంటాయి కదా, అందువల్ల రీసౌండ్ వచ్చేది లేదు. ఆ రోజు నేను ఒక్కదాన్నే ఉన్నాను, అందుకని వీడియో చెప్పుకున్నప్పుడు ఆ సౌండ్స్ ఏం లేనందువల్ల రీసౌండ్ వచ్చింది. కాబట్టి ఈరోజు కొంచెం ఈ టపాసులు ఇట్లాంటివన్నీ కాలుస్తున్నారు కదా బయట, అందుకని నాలుగు సార్లు వెయిట్ చేసి ఇప్పుడు తెల్లవారుజామున చేస్తున్నాను. అంటే ఎప్పుడు కాస్త ఐదు పైన చేసేదాన్ని, మరి మూడు నాలుగు గంటలప్పుడు అయితే జనాలు మేలుకోరు కదా, కాల్చరు కదా అన్న ఉద్దేశంతో చేస్తున్నాను. మళ్ళీ కాసేపు పడుకుంటే ఆ తర్వాత ఏడు గంటలకు మళ్ళీ మీకు కామెంట్స్ పెట్టాలి. నేను ఏడు నుంచి ఎనిమిదిన్నర దాకా ఒక్క సెకండ్ కూడా ఎక్స్ట్రా ఇవ్వడం లేదు. ఆ తర్వాత నా ఈ స్టిక్ కావడం లేదు. ప్రతి ఒక్కరూ నాకు కామెంట్ పెడితే అప్పటికప్పుడు వాళ్ళకి రిప్లై పెట్టాలన్న ఒక ఆశ, ఏది జరగడం లేదు. ఇది పరీక్ష లేకపోతే ఏంటో మరి ఆ దైవ పరీక్ష ఏంటో అర్థం కావట్లేదు. కాబట్టి నన్ను అర్థం చేసుకుంటారు అన్న భావంతో ఈ విషయాలన్నీ మీకు చెప్తూ ఈ రోజుకి నా వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.